ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్ఎండ్బి మంత్రి గారు ముగ్గురికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కొన్ని చాలా కాలం నుంచి పెండింగ్ రోడ్స్ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్, అదేవిధంగా నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ వాళ్ళ ద్వారా వృత్తి నైపుణ్య కేంద్రం కూడా ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. నేను, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈ సందర్భంగా, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా విజయోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి, పోయిన సంవత్సరం 3వ తారీఖున ఫలితాలు వచ్చినాయి. ఇవాళ 2వ తారీఖు. మరి ఫలితాలు వచ్చి సుమారు 1 ఇయర్ అయింది. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అందరం కేబినెట్ మంత్రులందరం కలిసి కూడా ఒక మంచి ఎఫర్ట్తో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అన్ని రంగాల్లో సామాజిక న్యాయం కోసం కులగణన వేగవంతంగా జరుగుతూ పూర్తయ్యే దశలో ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ విషయంలో చెప్పిన విషయం కూడా ముందుకు తీసుకుపోతున్నాం. అదేవిధంగా అన్ని కులాలు, వర్గాలు, అన్ని సామాజిక వర్గాలు అందరికీ న్యాయం చేసే విధంగా ఇంక్లూజివ్ గ్రోత్ ఉండాలనేది మా ప్రభుత్వం ముందుకు పోతుంది. Social justice, inclusive growth, development, welfare, ఈ నాలుగు స్లోగన్స్ మేము ముందుకు పోతున్న విషయాన్ని మనం చేస్తూ.